Hello everyone, welcome to my channel. నా ఫస్ట్ డే ఆఫ్ trip ది చూసారు కదా, ఇది సెకండ్ డే అనమాట. నైట్ సింహాచలంలోనే స్టే చేసి మార్నింగ్ సింహాచలం నుంచి araku బొర్రా కేవ్స్కి ట్రైన్లో వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాము. మేము స్టేషన్కి వచ్చేసరికి వచ్చిన టూ త్రీ మినిట్స్కి ట్రైన్ వచ్చేసింది. మేము అదే borracaves వెళ్ళే ట్రైన్ అని చెప్పేసి ఎక్కేసామన్నమాట. మా హస్బెండ్ కూడా చెక్ చేయలేదన్నమాట, మాకు ఆ రూట్ ఐడియా లేదు కదా, సో కరెక్టే ఉంటుంది ఆ ట్రైనే అనుకుని ఎక్కేసాము. మళ్ళీ మేము వెళ్ళిన తర్వాత ట్రైన్లో ప్యాసింజర్స్ అడిగారనమాట ఎక్కడికి అని చెప్పేసి. అప్పుడు మాకు అర్థమైంది మేము రాంగ్ ట్రైన్ రాంగ్ ట్రైన్ ఎక్కామన్న విషయము. సో ఇంకా అందుకనేసి మళ్ళీ మధ్యలో దిగేసాం టూ స్టేషన్స్ తర్వాత. అదే ఇక్కడ మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నాము, అలా ఎలా పొరపాటు అయిపోయింది, ఎట్లా ఎవరం చూసుకోలేదు, ఎవరికి ఆలోచన రాలేదు ఇదే కరెక్ట్ ట్రైనా కాదా అనేసి హడావిడిగా ఎక్కేసామన్నమాట. అవి ఎక్కువసేపు స్టాప్ ఉండదు అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కేసాము. తర్వాత ఇంకా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కి రైట్ ట్రైన్ వచ్చేసింది. ఇంకా అది ఎక్కాము, అది కూడా ఫుల్గానే ఉందన్నమాట. ఇంకా మేము అది కూడా రిజర్వేషన్ దాంట్లో ఎక్కేసాము. మళ్ళీ ఇక్కడ మాకు <laughs> ఫైన్ పడింది ఫైవ్ హండ్రెడ్. ఇంకా ఇంకా చేసేది ఏం లేదు కదా మేము, ఎందుకంటే అక్కడికి పిల్లలు పెద్దవాళ్ళందరూ ఉన్నారు. మళ్ళీ దిగి వేరే స్టేషన్కి వేరే స్టేషన్ దగ్గర మళ్ళీ నార్మల్ భోగి ఎక్కాలంటే కష్టమైపోతుంది అని చెప్పేసి ఇంకా మా వాళ్ళు ఫైనే కట్టేశారు. ఇంకా ఇదనమాట, మొత్తం కొండల మధ్యలోంచి వెళ్తుంది. నేను తీసిన సైడ్ కన్నా ఆపోజిట్ సైడ్లో వ్యూ చాలా బాగుంది. కానీ ఆపోజిట్ సైడ్లో అసలు తీయడానికి నాకు అంటే అందరు నిలబడుకొనేసి ఉన్నారనమాట. ఇట్లా కెనాల్స్ మధ్యలోంచి వెళ్తూ ఉంటే అందరూ ఓ అని అరుస్తారనమాట. అంటే అట్లా బొర్రా కేవ్స్కి వెళ్ళే వాళ్ళంతా స్టూడెంట్స్ ఇట్లా ఉంటారు కదా, కాలేజ్ స్టూడెంట్స్ వస్తారు ఉండినారనమాట. చాలామంది ఎక్కేశారు, రిజర్వేషన్ దాంట్లో కూడా ఎక్కేశారు వాళ్ళు. మళ్ళీ టీసీ వాళ్ళందరినీ దింపేసి జనరల్ దాంట్లోకి ఎక్కిచ్చేశాడు. ఇంకా మేము ఏమంటే చెప్పుకున్నామన్నమాట, ఇంకా family తో పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు. అప్పుడు మా బాబు నిద్రపోతానన్నాడు అనమాట. అందుకే నేను కొంచెం స్వేచ్ఛగా అక్కడ వీడియో తీసుకోగలుగుతున్నాను అనమాట. మా ఆయన అక్కడ బాబుని బాబు దగ్గర కూర్చొని ఉన్నాడు, నేను వచ్చేసి వీడియో తీసుకుంటా ఉన్నాను. చాలా బాగుంది అనమాట ఈ ట్రైన్ ఎక్స్పీరియన్స్. అంటే ఎప్పుడూ ఈ ఎక్స్పీరియన్స్ చేయలేదన్నమాట, బొర్రా అంటే కెనల్స్ మధ్యలో నుంచి వెళ్ళడము ఇదే ఫస్ట్ టైము. నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను. ఎంజాయ్ చేసే టైం వచ్చినప్పుడు ఎంజాయ్ చేయాలి మన. అది వెళ్ళిపోయిన తర్వాత ఆ రోజు నేను ఇలా ఎంజాయ్ చేయలేదు అని మనం ఫీల్ అయ్యేదానికన్నా ఉన్న టైంని యూటిలైజ్ చేసుకొని హ్యాపీగా ఉండడమే బాగుంటుందని నా ఫీలింగ్ అనమాట. నేనైతే మ్యాక్సిమం అలానే ఉంటాను. అంటే ఏంటి మూడ్ ఆఫ్ అవ్వవా, ఫీ అంటే దేనికి బాధపడవా అంటే అది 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 వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ దాన్ని ఎక్కువ క్యారీ ఆన్ చేస్తూ అలానే ఉండిపోను అనమాట. మ్యాక్సిమం వన్ డే లేదా హాఫ్ డే. ఇంకా చిన్న చిన్న విషయాలు అయితే అసలు పట్టించుకోకుండా వదిలేసేస్తాను. ఒక ఏదో హాఫ్ అన్ అవర్ అలా ఫీల్ అయిపోయి వదిలేస్తాను అనమాట. అన్నీ పట్టించుకుంటూ కూర్చుంటే మనం సాడ్గా ఉండిపోవడం తప్ప ఏముండదు మన లైఫ్లో. సో అదనమాట సంగతి. ఇంకా three and half hour journey తర్వాత లెవెన్ థర్టీకి మేము borracaves రీచ్ అయ్యాము.
మళ్ళీ అక్కడి నుంచి వెహికల్లో వచ్చేసిందనమాట. మేము అన్నని డైరెక్ట్గా రమ్మని చెప్పేసాము సింహాచలం నుంచి బొర్రా కేవ్స్కి. ఆయన ఒక్కడు సింగిల్గా వచ్చేసాడు వెహికల్లో. ఇంకా మేమందరం ఇది borracaves స్టార్టింగ్ అనమాట. వెహికల్లో ఎక్కేసి కొంచెం ముందు దిగామన్నమాట. అంటే అక్కడి వరకు వెహికల్ వెళ్ళదనమాట కేవ్స్ స్టార్టింగ్ దగ్గర నుంచి. అందుకనేసి ఇంకా దిగి మెల్లిగా నడుస్తూ వెళ్తున్నాము. లెవెన్ థర్టీ అయినా కూడా ఇంకా కొండలపైన అంతా మంచిగా మన్ అంటే ఏమంటారు మంచిగానే ఉందన్నమాట. బాగుంది చూడ్డానికి అయితే. నేచర్ నచ్చే వాళ్ళకైతే బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా ఎర్లీ మార్నింగ్ కనుక ఉంటే అక్కడ చాలా బాగుంటుంది. మేము ఎందుకంటే ఇంకా త్వరగానే వచ్చేసే వాళ్ళము వెహికల్ ఓన్ వెహికల్ అయింటే. ట్రైన్ కాబట్టి కొంచెం త్రీ అండ్ హాఫ్ అవర్ పట్టింది, లేదంటే maybe two and half hour three అవర్స్కి రీచ్ అవ్వచ్చు అనుకుంటా. ఇక్కడ అన్ని స్టాల్స్ ఉన్నాయన్నమాట. ఒక పది పదహైదు షాపుల దాకా వరుసగా కొన్ని హ్యాండ్ క్రాఫ్ట్స్ ఐటమ్స్ అలా అన్నీ ఉన్నాయి, ఫుడ్ ఐటమ్స్ అలా. కానీ మేమైతే ఏం తీసుకోలేదు. ఇంకా ఫుల్ కోతులు ఉన్నాయన్నమాట. అసలు ఎవరి చేతిలో అన్న ఫుడ్ ఐటమ్స్ కనిపిస్తుంటే అట్లా లాగేసుకుంటున్నాయి, వేరే వాళ్ళ చేతిలో లాగేసుకున్నాయి. ఇంకా అందుకనేసి వాళ్ళు ఇంకా వేరే ప్యాకెట్ కూడా ఇచ్చేసారనమాట వాటికి. చూస్తున్నారు కదా, ఇది ఎంట్రన్స్, అక్కడ బోర్డు ఉంది కదా borracaves అని చెప్పేసి, అది స్టార్టింగ్ పాయింట్ అనమాట. ఇక్కడ ఎంట్రన్స్ టికెట్ ఉందన్నమాట. పెద్దవాళ్ళకైతే eighty rupees, four years above వాళ్ళ పిల్లలకైతే సిక్స్టీ రూపీస్. మా అత్తయ్య గారు అయితే లోపలికి రాలేదు, కేవ్స్లో అక్కడ నడవడానికి ఇబ్బంది అనేసి, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి సో కష్టమవుతుంది అనేసి. అక్కడ వెయిటింగ్ హాల్ ఉందన్నమాట సైడ్ రైట్ సైడ్కి, అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా మిగతా అందరం వెళ్ళిపోయామన్నమాట లోపలికి. ఇంకా లోపలైతే బాగుంది, చాలా చల్లగా. ఇది జస్ట్ ఎంట్రన్స్ అనమాట. స్టార్టింగ్లోనే మా వాళ్ళందరూ ఫొటోస్ తీసుకోవడం స్టార్ట్ చేసేసారు. ఇంకా అందరం ఒక్కొక్కరం ఫొటోస్ తీసుకుంటూ అలా మెల్లిమెల్లిగా ముందుకు వెళ్తూ ఉన్నాము. ఎందుకంటే మళ్ళీ లంచ్ టైం అవుతుంది, మళ్ళీ లంచ్ డిలే అయిపోతుంది, ఇంకా పిల్లలు ఉన్నారు కదా కష్టం అవుతుంది అనేసి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే మూవ్ అయిపోయాము, ఎక్కువ డిలే చేసుకోలేదన్నమాట. చాలా చల్లగా ఉన్నింది అసలు, బాగుంది వెదర్ అయితే. అంటే ఇప్పుడు మేముండే ఏరియా అయితే ఎప్పుడు వేడిగానే ఉంటుంది అనమాట. మేము ఉండేది కడపలో, సో కడప వెదర్ ఎప్పుడు వేడిగానే ఉంటుంది కదా. ఈసారి ఈ సీజనే మాత్రం ఈ సీజన్లో మాత్రం ఇప్పుడు చల్లగా ఉంది. ఇంత చలి ఇన్ని ఇయర్స్ నుంచి నేను ఎప్పుడూ చూడలేదనమాట. చాలా చల్లగా ఉంది. ఇంకా ఎండల్లో ఎలా ఉంటుందో తెలీదు, ఇంకా ఎక్కువ ఎండలు కూడా ఎక్కువే ఉంటాయేమో. సో ఇది స్టార్టింగ్ పాయింట్ అనమాట borracaves. సో ఇది స్టార్టింగ్. అక్కడ రైట్ సైడ్ కెమెరా వాళ్ళు ఉన్నారనమాట. ప్రతి దగ్గర అంటే ఒక కొంచెం కొంచెం డిస్టెన్స్లో ఉన్నారనమాట. మనము ఒక ఫోటోకి చిన్న ఫోటో అయితే ఫిఫ్టీ రూపీస్, పెద్ద ఫోటో అయితే హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నారు. మేము స్టార్టింగ్లో అందరం గ్రూప్ ఫోటో ఒకటి దిగేసామన్నమాట. చిన్న సైజుదే తీసుకున్నాము, అందరం తలా ఒకటి మెమరీగా ఉంటుందనేసి. నా అద్భుతమైన గొంతును విని మాత్రం భయపడకండి, నా వాయిస్ చాలా డ్యామేజ్ అయిపోయింది, ఫుల్ కోల్డ్ వచ్చేసింది.
సో అందుకనేసి నా వాయిస్ ఇలా ఉంది. సో నా వాయిస్ విని భయపడిపోకండి, వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, చాలా బాగుంటుంది. అందుకనేసి చెప్తున్నాను, ఏంటి బర్రె గొంతు అని మాత్రం అనుకోకండి. సో కోల్డ్ వల్ల తగ్గలేదనమాట, వచ్చినప్పటి నుంచి ఇంకా ఇలానే ఉంది, ఆ కోల్డ్ తగ్గట్లేదు. కొన్ని ఒక టూ త్రీ డేస్ మెడిసిన్ వేసుకున్నాను కానీ ఏం సెట్ అవ్వలేదు. సో అదే పోతుందని చెప్పేసి ఇంకా వదిలేశాను. సో అందుకనేసి నా వాయిస్ విని భయపడిపోయి మీరు వీడియోని మాత్రం స్కిప్ చేయకండి, తప్పకుండా కంప్లీట్గా చూడండి. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ family మెంబర్స్కి షేర్ చేయండి. సో ఇక్కడ బొర్రా కేవ్స్లో ఇంకా తిరుగుతూ ఉన్నామన్నమాట. మొత్తం మేము కంప్లీట్ చేసేసరికి టూ అండ్ హాఫ్ అవర్ అలా పట్టింది. అక్కడ ఒక శివుడు ఇది కూడా ఉందన్నమాట, పైకి వెళ్ళాలి, శివుడు ఉన్నాడు అక్కడ, ఉన్నారు కదా, ఒక మనిషి కూడా ఉన్నారనమాట అక్కడ. ఇంకా అది అక్కడ వెళ్ళడానికి మాత్రం కొంచెం కష్టం అనమాట. స్టెప్స్ చాలా స్లిప్పరీగా ఉన్నాయి, అంటే దట్టు స్ట్రైట్గా ఉన్నాయన్నమాట. సో ఏదైనా కొంచెం స్కిప్ అయిందంటే పడిపోతాము. సో ఇక్కడ నేను వీడియో తీశాను కదా, సో అలా అనమాట. మా ఆయన వీడియో తీయనీయలేదు, అసలు నడవడానికే కష్టంగా ఉంది ఇక్కడ, మరి వీడియో కూడా అన్నా అని చెప్పేసి ఆపిచ్చేశాడు. అందుకనేసి తీయలేదు నేను ఇంకా కంప్లీట్గా. పైకి వెళ్ళిన తర్వాత కూడా ఆ వీడియో కూడా మా ఆయన తీసింది అనమాట, శివుడిని అక్కడ పైన. సో మంచి ఎక్స్పీరియన్స్ అనమాట, చాలా బాగుంది. నేను కేవ్స్కి వెళ్ళి చాలా ఇయర్స్ అయింది. కర్నూలు డిస్ట్రిక్ట్ దగ్గర ఉన్నాయి కదా కేవ్స్, నేమ్ ఏదో గుర్తు రావట్లేదు నాకు, మీకు గుర్తొస్తే మాత్రం కమెంట్ చేయండి. ఆ కేవ్స్ వెళ్ళినాను నా స్కూల్ టైంలోనో, ఇంటర్మీడియట్ కాలేజ్ టైంలోనో, tour కాలేజ్ tour తరపున, అదే లాస్ట్ అనమాట. బెలూన్ కేవ్స్ కదా, బెలూన్ కేవ్స్కి వెళ్ళినాను, అదే లాస్ట్. మళ్ళీ ఇంతవరకు ఎక్కడ వెళ్ళలేదు ఎలాంటి కేవ్స్ దగ్గరికి. సో మళ్ళీ ఇప్పుడు అనమాట వెళ్ళడము. చాలా బాగా అనిపించింది. అట్లా ఫోకస్ లైట్స్ అన్నీ పెట్టున్నారనమాట అక్కడక్కడక్కడక్కడ. లోపల అసలు కొండ ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా ఉంది. మేము వచ్చాం కదా బొర్రా కేవ్స్ కి రావడానికి ట్రైన్లో వచ్చాం కదా, అది కెనాల్స్ మధ్యలో నుంచి ఈ borracaves పైనుంచి కూడా ట్రైన్ వెళ్తుందంట. అక్కడ టూ త్రీ అవి స్టాచ్యూస్ పెట్టున్నారనమాట. సో ఇక్కడ చూడండి, కొండలోంచి వాటర్ పడుతూనే ఉన్నాయి, దార కారుతూనే ఉంది. సో భలే అనిపించింది నాకైతే. ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా ఉంది లోపల. చాలా బాగుంది వెదరు. మా బాబు కూడా అంతే సపోర్ట్ చేశాడనమాట. వాడికైతే ఫుల్ నిద్ర వస్తూ ఉంది కానీ పడుకోలేదు. ఉన్నినాడు బాగానే ఎత్తుకునే ఉన్నాము. బట్ అయితే కిందకి దిగాలి, నడవాలి అని ట్రై చేస్తున్నాడు అనమాట. దా అంటే ఇంకా బాగా నడుస్తాడు కదా, సో ఎత్తుకోవడానికి ఎక్కువ ఇష్టపడరు ఇప్పుడు. కానీ మేమైతే దింపలేదు, ఎందుకంటే అక్కడ అంతా కొండలు కదా, ఫ్లాట్గా ఎక్కడా లేదు సరిగ్గా, పడిపోతే మళ్ళీ కష్టం కదా. సో రష్ కూడా చాలా ఉన్నారండి. సో కాలేజ్ tour అని, స్కూల్ tour అని పిల్లలందరూ చాలామంది ఎక్కారనమాట, చాలామంది ఉన్నారు లోపల కూడా. సో అందుకనేసి ఎక్కడ వదిలినా పిల్లలు ఎక్కడ మిస్ మిస్ అయిపోతారా అనే భయం కూడా ఉండింది మాకు. సో అందుకే పిల్లల్ని మాత్రం, మా బావ పిల్లలు కొంచెం పెద్ద పిల్లలు కదా, వాళ్ళు ఎక్కడైనా మిస్ అవుతారేమో అనేసి వాళ్ళిద్దరిని చెయ్యి వదిలిపెట్టలేదనమాట. ఎవరో ఒకరు పట్టుకునే ఉండినాము. ఎక్కడైనా మిస్ అయితే కష్టం అయిపోతుంది, అక్కడ అనౌన్స్ చేయడానికి కూడా ఏం లేదనమాట. సో that చీకటి కదా ఎక్కువ.
అందుకనేసి చిన్నపిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళని అబ్జర్వ్ చేసుకుంటూ వాళ్ళని మనతోనే పట్టుకొని తీసుకెళ్ళాలి. వాళ్ళని అలా వదిలేసామంటే కొంచెం మిస్ అయినా కష్టమైపోతుంది, మళ్ళీ మనం వెతుక్కునేసరికి ఇంకా మనకి హార్ట్ అటాక్ వచ్చేస్తుంది. సో జాగ్రత్తగా ఉండండి పిల్లల్ని తీసుకొని ఎక్కడికన్నా ట్రావెలింగ్ చేసినప్పుడు మాత్రం. ఇలా చూస్తూ ఉన్నాం ఇంకా కేవ్స్. అలా పైకి వెళ్ళాలి మేము, ఫస్ట్ కింద డౌన్ అంతా చూసేసాము, తర్వాత ఇంకా అలా పైకి వెళ్ళాలన్నమాట. ఆ పైన అంతా కూడా చూసామన్నమాట. మొత్తం కంప్లీట్గా చూసి చూసి వచ్చేసరికి టూ అండ్ హాఫ్ అవర్ పట్టిందనమాట. మేము లోపలికి వెళ్ళింది లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయ్యిందిలేండి, ట్వెల్వ్ లెవెన్ థర్టీకి దిగాము. ఇంకా లోపలికి అక్కడ వెహికల్ వెళ్ళి మేము నడుచుకుంటూ లోపలికి వెళ్ళేసరికి ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా ఇక్కడ చిన్న రెండు కొండల మధ్యలోంచి మనం లోపలికి బయటికి రావాలన్నమాట. సో మెమరీగా ఉంటుందని అందరినీ అలా వన్ వన్ బై వన్ రమ్మని చెప్పి హాయ్ చెప్పి చెప్పమని చెప్పానమాట. సో బాగుంటుంది కదా అలా చూసుకోవడానికి ఎప్పుడైనా మెమరీస్గా అని చెప్పేసి అందరూ ఇలా వన్ బై వన్ వస్తే హాయ్ చెప్తున్నారనమాట. ఇక్కడ లాస్ట్ మా చిన్నత్తయ్య, ఆ తర్వాత అక్కడ మా అక్క అవుతారు. అదనమాట సంగతి. మొత్తం ఇంకా borracaves అంతా కంప్లీట్గా చూసేసుకొని ఎక్కడ ఏమి ఇబ్బంది లేకోకుండా వచ్చాము. పెద్దవాళ్ళు అయితే కష్టం అండి, ఎందుకంటే వాటర్ ఉన్నాయన్నమాట, చాలా జారుతుంది కూడా. చిన్నపిల్లలతో పెద్దవాళ్ళని తీసుకెళ్ళినప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. పెద్దవాళ్ళు అయితే నడవలేని వాళ్ళు, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళైతే కొంచెం ఇబ్బంది పడతారనమాట, నడవలేరు. ఇంకా చిన్నపిల్లలు అయితే మనం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, హ్యాండ్ పట్టుకొని. ఇది బయటకు వచ్చే వేలో ఇక్కడ కొండపైన అలా కేవ్ ఎలా ఉందంటే అలా హార్ట్ షేప్లో ఉందన్నమాట. నేను ఫోటో ఆ కేవ్ వచ్చేలాగా అలా హార్ట్ షేప్ వచ్చేలాగా ఫోటో దిగుదామంటే నేను వస్తే కేవ్ రా అది షేప్ రావట్లేదు, షేప్ వస్తే నా ఫోటో రావట్లేదు అనమాట. ఇక్కడ మా ఆయన అదే ట్రై చేస్తున్నాడు, వీడియో కమ్ ఫోటో రెండు తీద్దామని చెప్పేసి, కానీ రాలేదు అనేసి ఇంకా లైట్ తీసుకున్నాము. ఇంకా అలా బయటికి వెళ్ళిపోయామన్నమాట. ఫుల్ డ్రైన్ అయిపోయాము మేము. యాక్చువల్గా కొంచెం లైట్గా టిఫిన్ తిన్నాం అనమాట, ట్రైన్లోనే తీసేసుకున్నాము. అక్కడ వస్తాయి కదా ట్రైన్లో టిఫిన్స్, సో అవి తీసుకొని తిన్నాము. కానీ మనం తిరిగిన దానికి మనం తిన్నదానికి <laughs> సరిపోలేదన్నమాట. సో ఇంకా మేము బయటకు వచ్చేసాము. ఇంకా ఎక్కడ చూసినా నాన్ వెజ్ ఉంది. మా వాళ్ళెవరు నాన్ వెజ్ ఉండే హోటల్స్లో మేమేం మీల్స్ చేయమన్నారనమాట మా అత్తయ్య వాళ్ళంతా. ఇంకా అందుకనేసి ఇంకా ఎలాగో ఉన్నాయి కదా అనేసి కుక్ చేసుకుందామని ఒక సైడ్కి ఆపేసాము. అక్కడే borracaves పక్కనే కటికా వాటర్ ఫాల్ వెళ్ళే రూట్లో అనమాట. ఆపేసి ఇంకా కుక్ చేసుకున్నాము. అంటే మేము పిక్కల్స్ అవి పొడులు పిక్కల్స్ అవి తీసుకొచ్చారు అత్త వాళ్ళు, ఇంకా వాటితో కానిచ్చేసాము. ఇంకా మా అత్తయ్య అందరికీ కలిపి ముద్దలు పెడుతుందనమాట. ఇంకా వేరే పెద్దనాన్న ఒకరు తిన్నారు. ఇంకా మా చెల్లెలు వచ్చేసి నాకు అవన్నీ ఏమొద్దు, నేను కర్డ్ రైస్ ఒకటి తింటానని చెప్పేసి ఆ పాప ఇంకా సపరేట్గా కూర్చుంది. ఇంకా మేమందరం అయితే కూర్చొని ఇంకా ఊరగాయ పొడులు వేసుకొని <laughs> శుభ్రంగా కుమ్మేసాము. అప్పటికే త్రీ థర్టీ అయిపోయిందనమాట. కటిక వాటర్ ఫాల్స్కి వెళ్ళలేకపోయాము, ఎందుకంటే దాని closing time four four thirty. మేము జర్నీనే అక్కడి నుంచి వన్ అవర్ టెన్ మినిట్స్ అలా చూపించింది గూగుల్లో. సో ఇంకా వెళ్ళి యూజ్ ఉండదు అని చెప్పేసి అది డ్రాప్ అయిపోయాము.
ఇంకా మేము తిని రిటర్న్ అయ్యేసరికి మాకు ఫోర్ థర్టీ అయింది. మా బాబు ఇక్కడ పడుకునేసాడు అనమాట. బయటికి రాగానే ఇంకా ఫుల్ ఏడుపు, ఇంకా ఎగ్జాస్ట్ అయిపోయాడు, ఆయనకు నిద్ర వస్తుంది అనేసి. ఇంకా పైకి వెహికల్లోకి రాగానే ఫీడింగ్ ఇచ్చేసాను, నిద్రపోయాడు. ఆయన లేచాక మళ్ళీ నేను ఆయన కోసం మాత్రం ఫుడ్ తీసుకెళ్ళాను అనమాట. I mean Cerelac కూడా పెట్టుకెళ్ళాను. అన్ఈవెన్ సిచ్యువేషన్స్లో ఆయనకి పెట్టడానికి, ఒకవేళ ఈ ఫుడ్ అవా వద్దన్నా ఇది తింటాడు కదా అనేసి. సో అట్లా చిన్నపిల్లలతో వెళ్ళినప్పుడు మాత్రం బయట ఫుడ్ తింటారు కదా అని చెప్పేసి ఇది పెట్టుకోకుండా వెళ్ళకండి. కొంచెం అది తినకపోయినా ఇదైనా కొంచెం తింటారు, వాళ్ళ టమ్మీ ఫుల్ అయితే మనల్ని సతాయించరనమాట. సో ఇబ్బంది లేకుండా ఉంటుంది. నాకైతే చాలా హెల్ప్ అయింది సెర్ సెర్లాక్ మాత్రం. ఇక్కడ చూస్తున్నారు కదా ఫోర్ థర్టీ దాటిందనమాట మేము స్టార్ట్ అయ్యేసరికి. అప్పుడు ఇంకా అయినా కూడా అలా కొండలపైన అంతా మంచు అలానే ఉంది, సన్ ఉన్నా కూడా అలానే ఉందనమాట. చాలా బాగుంది. ఇంకా అక్కడి నుంచి రిటర్న్ స్టార్ట్ అయిపోయాము మేము araku వెళ్దామని చెప్పేసి. ఇంకా వస్తూ ఉన్నాము. అక్కడ దారిలోనే అనంతగిరి కాఫీ ప్లాంటేషన్ ఉందన్నమాట. ఇంకా అది చూసి అక్కడ ఆగాము. సో నేనైతే ఎప్పుడు చూడలేదు కాఫీ తోటల్ని, అందుకనేసి ఇంకా అందరం దిగాంలేండి. అందరం దిగేసి పైకి వెళ్ళేసి చూసేసి అందరం అన్ని ఫొటోస్ దిగేసి అందరం ఒక పది నిమిషాలు అంతే, ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ స్పెండ్ చేసాము అంతే, ఎక్కువసేపు ఉండలేదు. అక్కడ కింద స్టాల్స్లో కాఫీ తాగేసి ఇంకా మెల్లిగా పైకి ఎక్కాము. కొంచెం అంతా ఎంత పైకి వెళ్ళినా అదే కదా ఉండేదనేసి ఎక్కువ దూరం వెళ్ళలేదన్నమాట, కొంచెం దూరమే వెళ్ళాము. మళ్ళీ మాకు లేట్ అయిపోతుంది కదా, సో అందుకనేసి ఎక్కువ ముందుకు వెళ్ళలేదు. ఇంకా అదనమాట సంగతి. ఇంకా మా బాబుని మా ఆయన ఎత్తుకొని ఉన్నాడు. ఆయన ఎత్తుకుంటే నేను వీడియో తీసేదాన్ని, నేను ఎత్తుకుంటే ఆయన వీడియో తీసేవాళ్ళు అనమాట. ఇంకా మా family మెంబర్స్ కూడా బాగా సపోర్ట్ చేశారు. ఇక్కడ వీడియో తీసుకోవాలా అని చెప్పేసి అందరూ చెప్పారు. ఎవరు ఎందుకు వీడియోస్ అవసరమా అని చెప్పి ఎవరు ఏం మాట్లాడలేదనమాట. నాకు బాగా అనిపించింది ఆ విషయంలో మాత్రం. నేను అసలు అవి కాఫీ చెట్లనే అనుకోలేదు. ఇంకా మా ఆయన చెప్తున్నాడు అనమాట, అవే కాఫీ చెట్లు అంటే ఇవే, అవే గింజలు, సో వాటి నుంచి మనకి ఇంకా అవి వస్తుంది కాఫీ పౌడర్ అని చెప్పేసి ఓకే అనేసి అప్పుడు అనుకున్నాను అనమాట. ఇంకా అలా పైకి వెళ్ళేసి అన్ని స్టిల్స్ కొంచెం దిగామన్నమాట. కానీ అవి ఎక్కడున్నాయో మిస్ అయ్యాయి, నా ఫోన్లో కనిపించట్లేదు. చూడాలి మరి మా హస్బెండ్ ఫోన్లో ఉన్నాయో మా బావ గారి ఫోన్లో ఉన్నాయో తెలియదు. ఎక్కువ యూజ్ చేసింది నేను మా హస్బెండ్ ఫోను, తర్వాత మా బావ ఫోనే అనమాట. నా ఫోన్ ఎక్కువ వాడలేదు. ఇంకా అక్కడి నుంచి రిటర్న్ అయిపోయాము. రిటర్న్లో వచ్చేసి ఇక్కడ ఇది ఏ దీన్ని ఏమంటారో నాకైతే పేరు తెలీదు. సో ఏమంటారు ట్రై చేద్దాం ఒకసారి అని చెప్పేసి దిగామన్నమాట. నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట. తను మా అక్క కూతురు, తను నేను కూర్చున్నాము ఇక్కడ. సో వాడు ఇది araku వెళ్ళే రూట్లోనే ఉంటుంది అనమాట, మిడిల్లో వస్తుంది అనంతగిరి తర్వాత, అనంతగిరి అది కాఫీ ప్లాంటేషన్ తర్వాత. సో ఇంకా అది సిక్స్ రౌండ్సా ఎయిట్ రౌండ్స్ అనుకుంటా. ఎయిట్ రౌండ్స్కి పర్ అంటే టూ పేర్స్కి ఫైవ్ హండ్రెడ్ అనమాట. అట్లా ఎయిట్ రౌండ్స్ వేయిస్తారు మొత్తము. బాగా అనిపించింది, మంచి ఎక్స్పీరియన్స్. అంటే అంటే ఎప్పుడు చేయలేదు కాబట్టి బాగా అనిపించింది నాకైతే, ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఇక్కడ నుంచి మేము ఇంకా కాఫీ ప్లాంటేషన్ సారీ కాఫీ మ్యూజియంకి వెళ్ళాము. అక్కడ కాఫీ మ్యూజియం చూసేసుకొని ఇంకా అక్కడే స్టే చేసాము, arakuలో స్టే చేసాము. araku రీచ్ అయిపోయి అక్కడ araku మ్యూజియంకి వెళ్ళామన్నమాట. బాగుంది. ఇంకా మా వాడుకి ఇంక మళ్ళీ ఫుల్ ప్యాక్ చేసేసాను అనమాట. స్వెటరు, క్యాప్, కాళ్ళకి సాక్సులు అన్నీ వేసేసి ఇంకా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళమంటే అది చూస్తున్నారు కదా అట్లా ఏడుస్తాడనమాట. మేము ఉన్నామంటే ఇద్దరం పక్కనే. ఇంకా అందు ఇక్కడ కూడా ఎంట్రీ ఫీజు ఉంది, ఎంత అనేది నాకు గుర్తులేదు. ఇక్కడ కూడా ఎంట్రీ ఫీజు ఉందండి, ఉండడం అయితే ఉంది ఖచ్చితంగా. తక్కువే అనమాట, ట్వంటీ రూపీసో మేబీ థర్టీ రూపీసో అనుకుంటా. సో ఇది స్టార్టింగ్. లోపల స్టాల్స్ ఉన్నాయి, ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. తర్వాత ఏమంటారు కాఫీ మ్యూజియం ఉంది, ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి, పిజ్జా, బర్గర్ లైక్ అన్నీ ఇవి అలాంటివన్నీ ఉన్నాయన్నమాట. మేమైతే ఫస్ట్ అప్పటికే మేము ఎవరం కాఫీ తాగలేదనమాట. మా వాళ్ళంతా కాఫీ ప్రియులు. సో అప్పటికే ఎగ్జాస్ట్ అయిపోయినారు. ఫస్ట్ కాఫీ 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 అని కాఫీ ఆర్డర్ చేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా, సో కేక్స్, ఇంకా కప్ కేక్స్, ఇలా చాలా ఫుడ్ ఐటమ్స్ అయితే అన్నీ ఉన్నాయి. అయితే ఏమీ ఫుడ్ ఐటమ్స్ అయితే ఏం ట్రై చేయలేదు. మేము తినిందే త్రీ థర్టీ అయింది కదా, సో మాకేం ఆకలిగా ఏం లేదనమాట. సో అందుకనేసి ఇంకా ఫస్ట్ కాఫీ తాగాలి, కాఫీ క్రేవింగ్లో ఉండిపోయాం అందరము. సో కాఫీ తాగేసాము అక్కడ. ఇంకా పిల్లలైతే కొంత మా అక్క పిల్లలు వాళ్ళు పిజ్జా అవి తినాలని చెప్పేసి వాళ్ళు అక్కడ పిజ్జా దగ్గరికి వెళ్ళారు. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి ఇంకా ఇలా ఉన్నాయన్నమాట, ఏమంటారు వాల్ హ్యాంగింగ్స్, తర్వాత ఇలా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. చెక్క బొమ్మలు, కొయ్య బొమ్మలు, ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి. నాకైతే అవన్నీ పెద్ద ఇంట్రెస్ట్ లేదనమాట. అంటే ఓన్ హౌస్ ఉంటే అట్లా డెకరేట్ చేసుకొని చేసుకోవాలని ఇంట్రెస్ట్, కానీ మేము ఉండేదైతే రెంట్ హౌసే ప్రజెంట్. సో నాకైతే అంత వాటి మీద అయితే అంత ఇంట్రెస్ట్ ఏం లేదు, నేను అంత కళాకారుని కా కాదు. సో నేను జస్ట్ నేత్రానందం వరకే అనమాట. అలాంటి వాటి జోలికి మాత్రం వెళ్ళను, జస్ట్ చూసి బాగున్నాయి కదా అనిపిస్తుంది అంతే. అలా చూసి ఎంజాయ్ చేయడం వరకే అనమాట. నేనైతే ఎవరు ఏం కొనుక్కోలేదు. బట్ మేమైతే ఒక మా అక్క మా అత్తయ్య అయితే ఒక రెండు ఇల్లు బొమ్మలు తీయించారనమాట మాకు. ఇక్కడ ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ కూడా చాలా ఉంది. సో మనం హ్యాండ్ బ్యాగ్స్ అంత ఇష్టపడే టైప్ ఏం కాదు. సో జస్ట్ చూస్తూ అలా వెళ్ళిపోతూ ఉన్నామన్నమాట. ఇంకా కాఫీ మ్యూజియంలో కూడా వెళ్ళాము, బట్ ఆ వీడియో క్లిప్పింగ్ ఎక్కడో మిస్ అయిపోయింది. లోపలే ఉంటుందన్నమాట. అంటే ఎలా ఎలా స్టార్టింగ్ ఎలా వచ్చింది ఏంటనేది జస్ట్ అలా చేసి మొత్తం పెట్టున్నారు, బాగుంది అది కూడా. ఇంకా అక్కడే మనం మేము కాఫీ అవి తాగేసి ఇంకా అలా తిరుగుతూ ఉన్నామన్నమాట కాసేపు. ఇంకా కాసేపు కొంచెం రిలాక్స్ అవుదాము, ఇంకా అక్కడే స్టే కాబట్టి మేము వెళ్ళింది ఇంకా ప్రాబ్లం ఏం లేదు, హడావిడి పడాల్సిన పని లేదని చెప్పేసి కొంచెం నిదానించి నిదానంగా ఉన్నామన్నమాట అక్కడ. సో చూస్తున్నారా coffee museum, knowledge is caffeine అంట, నాలెడ్జ్ is divine కాదు, నాలెడ్జ్ is caffeine, గుర్తుపెట్టుకోండి. ఇంకా ఇక్కడైతే ఇవి చాలా బాగా అనిపించాయి నాకైతే, కానీ ఏమి కొనుక్కోలేదు, ఎందుకంటే అవి బ్రేక్ అయిపోతే ఇంటికి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చేలోపు అని చెప్పేసి నేనైతే ఏవి కొనలేదనమాట, జస్ట్ అలా చూస్తూ వీడియోస్ తీసుకుంటూ ఉన్నాను. డోలు బొమ్మలు ఇంకా చాలా బాగున్నాయి చూడ్డానికి, చాలా కలర్ఫుల్గా చాలా బాగా అనిపించాయి నాకైతే. ఇంకా బాణం వేసేవి ఇలా చాలా చాలా ఉన్నాయి. ఇంకా గన్స్, ఇట్లా వాల్ హ్యాంగింగ్స్వి, ఏమంటారు క్లాక్స్, ఇట్లా అన్నీ చాలా బాగున్నాయి. అన్నీ చూస్తూ అలా వీడియోస్ తీసుకుంటూ ఉన్నాను. ఆ ఏనుగులు అయితే బాగా నచ్చాయి నాకైతే, కానీ తీసుకోలేదు నేను. నాకు షోకేస్లో పెట్టుకోవడానికి ప్లేస్ లేదు, సో అందుకే ఏవి తీసుకోలేదన్నమాట నేను. ఇంకా బయట పెట్టుకుంటే అవి చాలా డస్ట్ పట్టిపోతున్నాయి అన్నమాట. సో అందుకే ఇంకా ఏవి తీసుకోకుండా జస్ట్ అలా చూసుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. ఇంకా ఇక్కడ అక్కడ దొరికే వాటితో చేసిన దండలు అవన్నీ కూడా ఉన్నాయి. నేనైతే ఏం తీసుకోలేదు, అంత ఇంట్రెస్ట్ లేదనమాట. ఇప్పుడు పెళ్ళికి ముందైతే అన్నీ కొనుక్కునేదాన్ని, అవన్నీ ఇప్పుడు డబ్బాల్లో అలా మూలుగుతున్నాయి అనమాట. నన్ను ఎప్పుడు వేసుకుంటావు, నన్ను ఎప్పుడు వేసుకుంటావు అని చెప్పేసి. సో అస్సలు అయితే ఏమీ కొనలేదు, జస్ట్ చూస్తూ అలా వెళ్ళిపోతూ ఉన్నాము. ఇంకా ఈ టూ హౌసెస్ మాత్రం తీసుకున్నాము, బట్ అవి కూడా మా వరకు రాలేదు, ఎందుకో మరి మాకు అదృష్టం లేదనమాట. అవి తీసుకున్నాము, బ్యాగ్లో పెట్టుకున్నాం అనమాట. I mean వెహికల్లో పెట్టుకున్నాం, కానీ అవి మా అత్తయ్య వాళ్ళని అడిగితే మిస్ అయిపోయాయి, లేవన్నారు. ఎక్కడ మిస్ అయ్యాయో కూడా మాకు అర్థం అర్థం కాలేదనమాట. అవి బ్యా బ్యాగ్స్లో పెట్టుకుంటే అవి చెక్కవి కదా, ఇరిగిపోతాయని చెప్పేసి వెహికల్లో ఫ్రంట్లోనే పెట్టుకున్నాము. మరి ఎక్కడ మిస్ అయిపోయాయో తెలీదు. సో చూస్తున్నారు కదా, ఇట్లా వడ్లు దంచుతున్నట్టుగా అలా పెళ్ళికైతే ఇవి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇట్లా వాయించేది అలా అన్నీ చాలా బాగున్నాయి, చాలా బాగా అనిపించాయి. చూస్తున్నారు కదా, అట్లా వెంకటేశ్వర స్వామి బొమ్మలు అన్నీ చెక్కవి, అన్నీ చెక్కతో చేసినవే అనమాట ఆల్మోస్ట్. ఇంకా అది కంప్లీట్ చేసేసుకొని మేము వచ్చేసి ఇంకా టిఫిన్ తినేసి బయట మేము రూమ్కి వెళ్ళిపోయామన్నమాట. రూమ్కి వెళ్ళిన తర్వాత మాకు ఒక షాకింగ్ న్యూస్ తెలిసింది. సో ఆ న్యూస్ ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Bye bye.